రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. మరి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు అండి. వీళ్ళకి అధికమైన ఖర్చులున్నాయి. మరి డబ్బు మిగలదు. రో సంపాదన ఎంత ఉందో ఖర్చు కూడా అధికంగా ఉంది. అంటే ఒక రకంగా రెండు రూపాయలు సంపాదిస్తే నాలుగు రూపాయలు ఖర్చు ఉంది. జాగ్రత్తగా ఉండండి. రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఒక రకంగా పొగిడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళటం మంచిది. కుంభరాశి వాళ్ళకి గ్రహస్థితి గనక చూస్తే గురువు మార్చి ముప్పై నుంచి మే పదిహేను వరకు అర్ధాష్టమంలో ఎనిమిదో స్థానంలో ఉన్నాడు. మే పదిహేను వరకు గురుగ్రహ జపం చేసుకోవటం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రాలు, దత్తాత్రేయ స్తోత్రాలు మే పదిహేను వరకు వీళ్ళు ఖచ్చితంగా చేయాలి. శనగలు దానం చేయాలి. గురువుని దర్శించటం మంచిది. వీరు ఎవరైతే పూజ చేస్తారో మరి శ్రీ సాయిబాబా, మా రాఘవేంద్ర స్వామి, వెంకయ్య స్వామి ఎవరినైతే పూజ చేస్తారో వాళ్ళు గట్టిగా పూజ చేసుకోవడం చాలా చాలా మంచిది. మే పదిహేను నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు పంచమంలో ఉంటాడు కాబట్టి అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోతాయండి. చాలా చక్కగా జరుగుతాయి. ఎటువంటి త్రోటుపాటు లేకుండా నిజంగా ఇంత చక్కగా జరిగిందా అని మే పదిహేను నుంచి అనుకుంటారు. సంతానం వల్ల వీళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ వాళ్ళ జాతకాల వల్ల కానీ వాళ్ళ వల్ల కానీ ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం, ప్రతిభా పాఠవాలు పెరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరి కార్యజయమవుతుందండి. పంతొమ్మిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు షష్టమ స్థానంలో ఉండటం వల్ల అధికంగా డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రుణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి మాటిస్తే గనక ఇబ్బంది పడే అవకాశం ఉందండి. అప్పుడు గురుగ్రహ జపం చేయించుకోవటం, గురువుని ధ్యానం చేసుకోవటం వల్ల ఆ ఇబ్బందుల నుంచి త్వరగా బయటపడే అవకాశం ఉంది. ఐదు డిసెంబర్ నుంచి పంతొమ్మిది మార్చి వరకు పంచమంలోకి వస్తాడు. మళ్ళీ అప్పటి నుంచి వీళ్ళకి మంత్రోపాసన ఫలి ఫలిస్తుంది. ఒక రకంగా చేస్తే చేస్తే చెప్పాలి అంటే కనుక చేసి ఉపాసనా ఫలితం ముందుకు వచ్చి వీళ్ళకి మంచి ఫలితాలు కలుగుతాయి. ఎప్పటి నుంచో వీళ్ళు ఉపాసన చేస్తుంటారు, ఆయా దేవతలు కరుణిస్తారు, వీళ్ళకి చక్కగా కార్యసిద్ధి అవుతుంది. శనిగ్రహం వచ్చి మార్చి ముప్పై నుంచి పంతొమ్మిది మార్చి వరకు ద్వితీయంలో ఉన్నాడు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ధనం నిలబడదండి. ఎంత డబ్బు వచ్చినా సరే అయిపోతుంది, ఎంత సంపాదించినా సరే డబ్బు నిలబడదు. బాధపడుతూ ఉంటారు, పాపం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే గనక మరి రాహు వచ్చి మార్చి ముప్పై నుంచి పద్దెనిమిది మే వరకు ద్వితీయంలో ఉంటాడు. ఇక్కడ కూడా ధనం నిలబడదు. దినం ధనం నిలబడే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి.
మ- మే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మళ్ళీ జన్మంలోకి వస్తాడు కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా టెన్షన్ పడే మానసిక ఆందోళన ఎక్కువగా కనిపిస్తుంది. కే- కేతు వచ్చి మార్చి ముప్పై నుంచి పద్దెనిమిది మే వరకు అష్టమంలో ఉంటాడు కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా అధికంగా శ్రమ పడతారు, ఉన్నట్టుండి ఆ, మానసికంగా డౌన్ అయిపోతారు. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు ఆదుకోవట్లేదు అని బాధపడుతుంటారు. మానసిక చాంచల్యం ఎక్కువ ఉంటుంది. మే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మార్చి వరకు రెండు వేల ఇరవై ఆరు వరకు సప్తమంలో ఉంటాడు కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మనం అన్నా అనకపోయినా నువ్వు అన్నావు, నేను ఇలా అర్థం చేసుకున్నాను ఫీల్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి తొందరపడి మాట్లాడకండి. ఎక్కువగా సహాయం చేసినట్టే ఉంటారు కానీ వాళ్ళు అవన్నీ మనం అన్న మాటలు వాళ్ళు మనసులో పెట్టుకొని ఎప్పుడో ఒకసారి మన మీద ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ వీళ్ళు శనిగ్రహ శాంతి ఒక రకంగా కాలభైరవుడికి ఎక్కువగా చేసుకోవాలి. కాలభైరవాష్టకం చదవాలి. మరి కుక్కలకి ఆహారం పెట్టడం చాలా చాలా మంచిది. దేవాలయాల్లో దీపారాధన దానం ఇవ్వటం కూడా చాలా మంచిది. మరి నాగప్రతిమలకి పాలు పోసుకోవటం, శనికి తైలాభిషేకం చేసుకోవటం, గణపతికి సంకటనాశని గణేశ స్తోత్రం చదువుకోవటం, గరికతో పూజ చేసుకోవటం, ఉండ్రాలతో పూజ చేయించటం, మరి ఇవన్నీ చేసుకోవటం వల్ల గురువుకు కూడా ఈ ఆయా సమయాల్లో గురువానుగ్రహం పొందటానికి కూడా దక్షిణామూర్తి దత్తాత్రేయుడి దేవాలయం దర్శించటం, శనగలతోటి మాల వేయటం దత్తాత్రేయుడికి నూనెను మరి దక్షిణామూర్తికి, ఇవన్నీ చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. అశాంతి ఉన్నా సరే, గొడవలున్నా సరే అధిక శ్రమతోటి కార్య విజయం చేస్తారండి. కష్టపడతారు, ఖచ్చితంగా విజయం పొందుతారు. ఎక్కువగా రాజీ పడకుండా ఉండాలి అనుకోకండి. రాజీ ధోరణితోనే ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల అధికమైన ఖర్చులు వస్తాయి. కంగారు పడకండి. ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, టెన్షన్ పడకండి. ధైర్యంతో ముందుకు వెళ్ళండి. కాలభైరవుడి యొక్క పాదాలు పట్టుకోండి. కాలభైరవుడి వల్ల మీకు ఏలినాటి నుంచి బయటపడే అవకాశం బాగా కనిపిస్తుంది. స్వస్తి.